నమస్కారం. ఈరోజు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇటీవలి పరిణామాల గురించి ముఖ్యంగా సాక్షి వార్తా కథనాల ఆధారంగా కొంచెం వివరంగా చర్చిద్దాం.
తప్పకుండా. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంటే ప్రతిపక్షంగా వాళ్ల పాత్ర ఏంటి, వాళ్ల కార్యకలాపాలు ఎలా ఉన్నాయి, వీటిని సాక్షి కథనాల వెలుగులో చూద్దాం.
అవును. అసలు ఈ మధ్యకాలంలో YSRCP కార్యకలాపాలు ఎలా ఉన్నాయి? సాక్షి ఏం హైలైట్ చేస్తోంది?
అంటే సాక్షి కథనాలని గమనిస్తే ప్రధానంగా YSRCPకి ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమికి ఒక రకమైన పొలిటికల్ కాన్ఫ్లిక్ట్, అంటే రాజకీయ ఘర్షణ వాతావరణం కనిపిస్తోంది.
ఘర్షణ అంటున్నారంటే ఏ రకంగా? ఏమైనా ఉదాహరణలు?
ఉన్నాయి. ఇప్పుడు YS Jagan గారి పల్నాడు పర్యటన జరిగింది కదా?
అవును, విన్నాను.
ఆ పర్యటనకు పోలీసులు చాలా ఆంక్షలు పెట్టారని, అంటే ఓ 79 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయడానికి ఏకంగా 7.5 గంటల సమయం పట్టిందని సాక్షి రాసింది.
అమ్మో, 79 కిలోమీటర్లకే 7.5 గంటలా? అంటే పరిస్థితి చాలా టైట్గా ఉందన్నమాట అక్కడ.
అవును. అంతేకాదు, అధికార కూటమి ఎన్నికల హామీలు నెరవేర్చలేదని ఆరోపిస్తూ YSRCP వెన్నుపోటు దినం అని కొన్ని నిరసనలు కూడా నిర్వహించింది.
వెన్నుపోటు దినం విన్నట్టున్నాను. దేని గురించది? ఆ హామీలంటే?
అదే, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 లాంటి కీలక హామీలు. అవి ఇంకా అమలు కాలేదని YSRCP విమర్శిస్తోందనమాట.
ఓహో, అలాగా. మరి నిరసనలకు స్పందన ఎలా ఉంది? సాక్షి ఏం చెప్తోంది?
సాక్షి ప్రకారమైతే కొన్ని ఆంక్షలున్నప్పటికీ ప్రజల నుంచి మంచి స్పందనే వచ్చిందని పేర్కొన్నారు.
ఓకే. వీటితో పాటు రాజకీయ కక్ష సాధింపు చర్యలు జరుగుతున్నాయనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి కదా?
అవునవును, ఆ పాయింట్ కూడా సాక్షి కథనాల్లో ప్రముఖంగా కనిపిస్తోంది. ఉదాహరణకి పోసాని కృష్ణమురళిగారు అరెస్టు విషయం.
ఆయన YSRCP మద్దతుదారు కదా?
అవును. ఆయనపై 111 సెక్షన్ ఉపయోగించడం, అంటే ప్రభుత్వ ఆస్తుల దుర్వినియోగం కింద కేసు పెట్టడం, అది కక్ష సాధింపేనని YSRCP అంటోంది.
ఇంకేమైనా ఉన్నా ఇలాంటివి?
తాడేపల్లిలో YSRCP కేంద్ర కార్యాలయం కూల్చివేత విషయముంది. హైకోర్టు స్టేటస్ కో ఆర్డర్ ఉందని చెబుతున్నా కూడా దాన్ని కూల్చేశారని అంటున్నారు. ఇవన్నీ కక్ష సాధింపు చర్యలేనని సాక్షి కథనాలు విశ్లేషిస్తున్నాయి.
సరే, మరి ఈ ప్రతికూల పరిస్థితులు, ఆరోపణల మధ్య YSRCP వైఖరి ఏంటి? వాళ్ళ స్ట్రాటజీ ఏమైనా కనిపిస్తుందా సాక్షి రిపోర్టుల్లో?
సాక్షి కథనాల ప్రకారం చూస్తే YSRCP ప్రధానంగా సామాజిక న్యాయం అనే దానిపై గట్టిగా ఫోకస్ పెట్టినట్టు ఉంది.
సామాజిక న్యాయమా? అంటే?
అంటే వాళ్లు గతంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు పదవులు, టికెట్లలో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చామని గట్టిగా చెప్తున్నారు.
బీసీలంటే బ్యాక్బోన్ క్లాస్ అనే నినాదాన్ని కూడా వాడుతున్నారు. గతంలో సాధికార యాత్రలు కూడా చేశారు కదా.
అవును, గుర్తుంది. అంటే ఆ వర్గాలకి సాధికారత కల్పించామని.
కరెక్ట్. ఇప్పుడు కూడా అదే లైన్ కంటిన్యూ చేస్తున్నట్టు కనిపిస్తోంది.
మరి వాళ్ళ గత ప్రభుత్వ పనితీరు గురించి కూడా ప్రస్తావిస్తున్నారా? ఎందుకంటే అప్పుడే కదా వాళ్ళు అధికారంలో ఉంది.
వాటా పెరిగిందని, తలసరి ఆదాయం పెరిగిందని కొన్ని గణాంకాలు కూడా ఇస్తున్నారు.
సంక్షేమం గురించి, నవరత్నాలు అవి.
ఆహా, దాని గురించే మెయిన్గా చెప్తున్నారు. నవరత్నాల ద్వారా దాదాపు 2,40,000 కోట్లు, అంటే 2.40 లక్షల కోట్లు నేరుగా డీబీటీ ద్వారా ప్రజల ఖాతాల్లో వేశామని లెక్కలు చెప్తున్నారు. పోర్ట్లు, మెడికల్ కాలేజీలు కట్టామని కూడా అంటున్నారు. ఇదంతా సాక్షి కథనాల్లో ఉంది.
ఓకే. మరి ప్రతిపక్షంగా ప్రభుత్వ విధానాలను ప్రశ్నించడం, పార్టీని యాక్టివ్గా ఉంచడం అలాంటివి?
అవి కూడా జరుగుతున్నాయి. రీసెంట్గా ప్రభుత్వ బడ్జెట్పై జగన్ గారు మీడియా సమావేశం పెట్టి విమర్శించారు. అలాగే స్థానిక సంస్థల ప్రతినిధులతో, కార్పొరేటర్లతో మీటింగ్లు పెడుతున్నారని సాక్షి రిపోర్ట్ చేసింది.
ఆసక్తికరంగా ఉంది. ఇంకో విషయం, నియోజకవర్గాల పునర్విభజన గురించి కూడా ఏదో అంటున్నారు కదా?
అవును, డీలిమిటేషన్ గురించి. దాన్ని 1971 జనాభా లెక్కల ప్రకారమే చెయ్యాలని జగన్ గారు ప్రధానికి లేఖ రాసినట్టు కూడా సాక్షిలో వార్త వచ్చింది.
అయితే ఇవన్నీ ఒకెత్తైతే పార్టీలో అంతర్గతంగా ఏమైనా సవాలు ఉన్నట్టు వార్తలు వస్తున్నాయా?
కొన్ని ఇంటర్నల్ ఇష్యూస్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా షర్మిల గారితో ఆస్తుల పంపకాల వివాదం.
అవును, జగతి పబ్లికేషన్స్, భారతీ సిమెంట్స్ వాటాల గురించా?
అవును, అదే. ఆ కేసిప్పుడు NCLT అంటే నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో ఉంది. అలాగే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కొందరున్నారు కదా?
ఉన్నారు.
వాళ్లపై అనర్హత వేటు వేయించడానికి ట్రై చేస్తున్నారు. దానికి సంబంధించిన లీగల్ ప్రాసెస్ నడుస్తోంది.
సరే, ఇక ప్రజల స్పందన విషయానికొస్తే సాక్షి కథనాలు ఏం చూపిస్తున్నాయి? జగన్ పర్యటనలకు, నిరసనలకు రెస్పాన్స్ ఎలా ఉందని?
సాక్షి కథనాలు అయితే ప్రధానంగా ఆంక్షలున్నా, ఇబ్బందులు పెట్టినా కూడా జగన్ పర్యటనలకు, పార్టీ ఇచ్చిన పిలుపులకు జనం బాగానే వస్తున్నారని చెప్తున్నాయి. వెన్నపోటు దినం నిరసనలకు కూడా మంచి స్పందన వచ్చిందని రాశారు.
అయితే ఒక నెగటివ్ ఇన్సిడెంట్ కూడా రిపోర్ట్ అయింది కదా?
అవును, అది బాధాకరమైన సంఘటన. జూన్ 12న ఎన్నికల ఫలితాల వల్ల మనస్తాపం చెంది ఒక YSRCP అభిమాని ఆత్మహత్యాయత్నం చేసుకున్నారని కూడా సాక్షి పేర్కొంది.
ఓ సరే. మొత్తం మీద ఈ సాక్షి కథనాల విశ్లేషణ బట్టి చూస్తే YSRCP ప్రస్తుతం ఒక యాక్టివ్ ప్రతిపక్షంగా ఉంటూ అధికార కూటమిని గట్టిగానే ఎదుర్కొనే ప్రయత్నం చేస్తోందని చెప్పొచ్చా?
అవును, ఆల్మోస్ట్ అదే సారాంశం. వాళ్లు ఘర్షణాత్మక వైఖరి తీసుకుంటూ తమ బలంగా ఫీలయ్యే సామాజిక న్యాయం, గత పాలనా రికార్డ్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ, అదే సమయంలో కొన్ని అంతర్గత సమస్యల్ని డీల్ చేస్తూ ప్రజామద్దతును మళ్లీ కూడగట్టే ప్రయత్నంలో ఉన్నట్టు కనిపిస్తోంది సాక్షి కథనాల ప్రకారం.
ముగింపుగా ఒక ప్రశ్న, ఆలోచించాల్సిన విషయం.
ప్రస్తుతం ఉన్న ఈ రాజకీయ వాతావరణంలో సాక్షి చెబుతున్నట్టు YSRCP అనుసరిస్తున్న ఈ వ్యూహం, అంటే ఈ సామాజిక న్యాయం మీద ఫోకస్, ఈ ఘర్షణాత్మక ప్రతిపక్ష పాత్ర, ఇది భవిష్యత్తులో పార్టీకి ఎంతవరకు లాభిస్తుంది? అంతకన్నా ముఖ్యంగా ఈ నిరంతర రాజకీయ ఘర్షణ రాష్ట్ర అభివృద్ధి మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఇది మనం ఆలోచించాల్సిన కీలకమైన అంశం.